నేను వచ్చి ఎయిత్ క్లాస్లో నేను జాయిన్ అయ్యాను ఇక్కడ. నేను వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. అయినా ఇప్పటివరకు దుప్పట్లు రాలేవు. ఇది అద్దె భవనంలో ఉంటున్నాం మేము. అందరికీ చాలా ఇబ్బంది అవుతుంది దుప్పట్లు లేకపోవడం వల్ల. చలికాలం ఇంకా చలి బాగా ఉంది ఇక్కడ. కాబట్టి దుప్పట్లు రాకపోవడంతో మాకు చలి బాగా వేస్తుంది.
నా పేరు కె శ్రీనివాస్. నేను ప్రత్యేక అధికారి కేజీబీవి కామారెడ్డి. 2011-12 ఫిబ్రవరిలో నేను జాయిన్ అయ్యాను సార్. ఇంతకుముందు ఈ కేజీబీవి స్కూలు దేవునిపల్లిలో రెంటెడ్ బిల్డింగ్లో ఉండే. అక్కడ అకామిడేషను ప్రాబ్లం ఉండడం వల్ల అక్కడ ఓన్లీ స్టార్ట్ అయినప్పుడు 50 మందితోటి స్టార్ట్ అయింది. తర్వాత తర్వాత క్లాస్ వైజు పెరిగినాయి కాబట్టి అక్కడ అకామిడేషన్ లేకుంటే కామారెడ్డిలో ఈ పెద్ద బిల్డింగ్ దొరికింది. అయినప్పటికీ విద్యార్థులకు చాలా ఇబ్బంది కలుగుతుంది సార్. 58 నుంచి స్ట్రెంత్ ఈ సంవత్సరం ఈ తేదీ నాటికి 144కు చేరింది సార్. అట్లాగే క్లాసెస్ కూడా పెరిగినాయి. 6, 7th, 8th మాత్రమే ఉండే. ఇప్పుడు 9th class పోయి 10th class అయింది. 10th class first batch public examination చేసి పబ్లిక్ ఎగ్జామినేషను. ఇక్కడ మా పాఠశాలకు మన కేజీబీవీలు అన్నిటికి కూడా ఆర్వీఎం నుంచి అయ్యేటువంటి ఖర్చు అయ్యేటువంటి నిధులన్నీ కూడా నెల నెల మంజూరు చేస్తుంది సార్. ఒక ప్రాబ్లం ఏంటంటే పిల్లలు చలికాలం తట్టుకోలేకపోతున్నారు. దుప్పట్లు మా తరఫు నుంచి కూడా రిప్రజెంటేషన్ ప్రతి మీటింగ్లో కూడా జరుగుతూ ఉంది. మరి జిల్లా వైపు నుండి కూడా ఆర్వీఎం అధికారులు స్టేటు అధికారులకు విన్నవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఇంతవరకు రాకపోవడము పిల్లలకు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. అట్లాగే బిల్డింగ్ కూడా తొందరగా కన్స్ట్రక్ట్ అయ్యి స్టార్ట్ అయితే పిల్లలకు అకామిడేషన్ కూడా ఇబ్బంది తీరిపోతుంది. అట్లాగే ఇప్పుడు చలికాలము చలి తీవ్రత తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళకు వెంటనే మరి మా విన్నపాన్ని మన్నించి తొందరగా దుప్పట్లు ఫస్ట్ దేవునిపల్లిలో 2011లో ఇచ్చినటువంటి దుప్పట్లు సార్ ఒకేసారి సప్లై చేసిండ్రు. మరి ఇంతవరకు 2 బెడ్షీట్స్, ఒక టవెల్ సార్ ఒక విద్యార్థికి ఇవ్వాలి. అయితే 20-30 మందితో స్టార్ట్ అయినటువంటి ఈ కేజీబీవి తర్వాత దేవునిపల్లి నుంచి వెళ్ళేప్పటికి 58 మంది, ఇప్పటికి 144 మంది సార్. చాలామంది మెజారిటీ ఆఫ్ the students దుప్పట్లు లేక చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. తల్లిదండ్రుల పరిస్థితి అంతంత మాత్రమే ఉంటుంది కనుక ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, ఇవ్వని వాళ్ళు ఇస్తలేరు. కాబట్టి ఎట్లాగో అట్లాగో పూర్ పీపుల్ ఒక దుప్పటి ఇద్దరు కూడా పంచుకోవడం అనేటువంటి సందర్భం కూడా ఇప్పుడు మేము చూస్తున్నాం. కాబట్టి ఇబ్బంది తొందరగా తొలగించడానికి అధికారులు తొందరగా ప్రయత్నం చేసి స్టేట్ అధికారులకు విన్నపిస్తే తొందరగా తెప్పించేటువంటి ఏర్పాటు చేస్తే మన విద్యార్థులకు ఇబ్బంది తొలగిపోతుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను సార్.